మీకు ఎప్పుడైనా ఈ డౌట్ వచ్చిందా, Hanuman Chalisa చదవగానే మన బాడీలో ఒక కామ్నెస్ అన్నది ఎందుకు వస్తుంది అని? నేను ఎప్పుడైనా ఏదైనా టెన్షన్లో ఉన్నా లేదా భయంతో ఉన్నా Hanuman Chalisa చదవగానే ఒక పవర్ఫుల్ వైబ్రేషన్ అన్నది ఫీల్ అవుతూ ఉంటా. దీనిని భక్తితో మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు, తాంత్రిక్ పర్స్పెక్టివ్ నుండి చెప్పాలి. Today's episode, why is Hanuman Chalisa is a sound weapon. Hanuman Chalisa లో 40 శ్లోకాలు ఉంటాయి. దీనిని చాలీసా అని కూడా అంటారు. కానీ ఈ సంఖ్య తాంత్రికంలో ప్రత్యేకమైనది. 40 అనే నంబర్ మన మైండ్ని రీప్రోగ్రామింగ్కి అనుకూలమైనది అని తాంత్రికులే చెబుతున్నారు. చాలీసాలో ప్రతి పదం స్పెసిఫిక్ వైబ్రేషన్తో డిజైన్ చేయబడింది. ఇది మన మానసిక స్థితిని మార్చగలదు. తాంత్రికులు చెప్పినట్లు Hanuman Chalisa లో బీజ మంత్రాస్ ఉంటాయి. ఎగ్జాంపుల్ మహావీర జై హనుమాన్, ఇలా చాలా ఉంటాయి. ఇవి సింపుల్గా కనిపించినా యాక్చువల్గా ఈ వైబ్రేషన్ అన్నది వెపన్లా పనిచేస్తాయి. ఈ బీజ మంత్రాస్ మన బాడీలో ఉన్న చక్రాస్ మీద డైరెక్ట్గా ఎఫెక్ట్ ఇస్తాయి. Hanuman Chalisa మనం చాంట్ చేసే స్టైల్లో, సౌండ్ వైబ్రేషన్లో మన బాడీలో ఉన్న ఆరా అన్నది ప్యూరిఫై అవుతుంది. తాంత్రికులు Hanuman Chalisaని కుండలిని యాక్టివేటర్ అని కూడా పిలుస్తారు. ఇది మన మూలాధార చక్రాన్ని నుంచి రైస్ అవుతుంది. శ్లోకాల్లో ఉన్న సౌండ్ ఫ్రీక్వెన్సీ డైరెక్ట్గా బాడీలో ఉన్న శక్తిని స్టార్ట్ చేస్తాయి. దీనిని మనం ఎక్కువగా పఠించడం వల్ల మన మైండ్ అన్నది క్లారిటీగా ఉంటుంది. దీనిని మనం ఎక్కువగా పఠించడం వల్ల మన మైండ్లో క్లారిటీ అన్నది ఉంటుంది, భయం తగ్గుతుంది అండ్ ఈవెన్ హయ్యర్ అవేర్నెస్ కూడా ఉంటుంది. తాంత్రిక్ సాధనలో ఇది ఒక సీక్రెట్ టూల్లా యూస్ చేస్తారు. ఎప్పుడైనా మనకి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా అటాక్ అయితే ఈ Hanuman Chalisaలో సౌండ్ వేవ్స్ అన్నది, ఈ Hanuman Chalisaలో ఉన్న సౌండ్ వేవ్స్ మన బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమి కొడుతుంది. తాంత్రిక్ లాంగ్వేజ్లో దీనిని శబ్ద కవచ్ అని కూడా అంటారు. మన థాట్స్, ఫియర్, బ్యాడ్ డ్రీమ్స్ అన్నిటినీ కంట్రోల్ చేస్తుంది. ఇది కనుక చాంట్ చేస్తే మన బాడీకి ఇన్విజిబుల్ సెక్యూరిటీ వల్ల క్రియేట్ అవుతుంది. హనుమంతుడిని వాయుపుత్రుడు అని కూడా అంటారు. వాయువు అంటే ఎయిర్ అని అర్థం. అంటే బ్రీత్ ఎనర్జీ. బ్రీత్ని కంట్రోల్లో ఉంటే మన మైండ్ కూడా కంట్రోల్లో ఉంటుంది. Hanuman Chalisaలో రిథమ్, వర్డ్ అన్ని ప్రాణాయామ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. సో దీనిని మనం చాంట్ చేస్తున్న టైంలో మన బ్రీతింగ్ స్లో అండ్ స్టడీ అవుతుంది. దీనివల్ల మన స్ట్రెస్ అన్నది రిలీజ్ అవుతుంది అండ్ మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. పాతకాలంలో ఒక తాంత్రికుడు హిమాలయంలో meditation చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఒక దుష్టశక్తి ఆయనను డిస్టర్బ్ చేయడం స్టార్ట్ చేసింది. అప్పుడు ఆయనకి తప్పకుండా ఒక ప్రొటెక్షన్ అన్నది కావాల్సి వచ్చింది. ఆయన అప్పుడు Hanuman Chalisaని రివర్స్ ప్యాటర్న్లో చాంట్ చేయడం స్టార్ట్ చేశారు. రివర్స్ అన్నది సౌండ్లో కాదు, స్పెసిఫిక్ beejmantra కాంబినేషన్లో చాంట్ చేయడం స్టార్ట్ చేశారు. అప్పుడు ఆయన చుట్టూ ఒక విజిబుల్ లైట్ రింగ్ అన్నది సరౌండ్ చేసింది.
సరౌండ్ అయ్యి ఆయన్ను ప్రొటెక్ట్ చేసింది. అప్పుడు ఆ దుష్టశక్తి వెంటనే పారిపోయింది. అందుకే అంటారు Hanuman Chalisaను హనుమాన్ కవచం అని కూడా అంటారు. Hanuman Chalisaని భక్తితో చదవడం మాత్రమే కాదు, సాధనలాగా చదివే వాళ్ళు ఎనర్జీని ఎక్స్పీరియన్స్ చేస్తారు. Negative thoughts, energy blocks, fear ఇవన్నీ క్లెన్స్ అవుతాయి. డైలీ 5 మినిట్స్ డెడికేట్ చేయండి. మీ బాడీ, మైండ్, సోల్ అన్నీ బ్యాలెన్స్గా ఉంటుంది. జై హనుమాన్, జై శ్రీరామ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చితే